బాక్సాఫీస్ దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్టులతో సొంతం చేసుకుంటున్న యంగ్ హీరో సుహాస్ నటించిన ప్రసన్నవదనం లాస్ట్ వీకెండ్ రిలీజ్ అయ్యి మిగిలిన సినిమాల కన్నా కొంచెం బెటర్ టాక్ ని సొంతం చేసుకొని, దాంతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి జోరుని చూపిస్తుంది అనుకున్నా కూడా, మొదటి 4 రోజుల్లోనే ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 1.05 కోట్ల రేంజ్లో షేర్ని అందుకుంటే, మిగిలిన 3 రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 20 లక్షల దాకే షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఈ సినిమా 25 లక్షల దాకా షేర్ని సొంతం చేసుకుంది. దీంతో మొదటి వారంలో ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్గా ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఓసారి గమనిద్దాం. ఇక నైజాంలో 55 లక్షల దాకా షేర్ని, టోటల్ ఏపీలో 70 లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 1.25 కోట్ల దాకా షేర్ని, అలాగే 2.80 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో 38 లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 1.63 కోట్ల దాకా షేర్ని, అలాగే 3.65 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, మొదటి వారం సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 87 లక్షల రేంజ్లో షేర్ని సొంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రెండో వారం కొత్త సినిమాలతో పోటీ తట్టుకొని ఈ సినిమా ఎంతవరకు బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.